మరొకసారి Congress పార్టీ అసలు రూపం బయటకు వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి, అందరినీ రుణ విముక్తులు చేస్తామని చెప్పి పదే పదే చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మళ్ళీ రైతాంగాన్ని మోసం చేసిన సంగతి గుర్తు చేస్తున్నా. రాష్ట్రంలో ఎవరు కూడా ప్రతి ఒక్కరికి రుణమాఫీ జరుగుతుంది, ఏ ఒక్కరు కూడా రుణ విముక్తులు కాకుండా ఉండరు, అందరికీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి తీరుతానని చెప్పి కూడా మొన్న కూడా వైరల్ చెప్పారు కదా. మరి ఈరోజు పంద్రా ఆగస్టు లోపల అన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క రైతుకు కూడా రుణమాఫీ జరగకుండా ఉండదని, ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేస్తానని పదే పదే చెప్పి తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల మంది రైతులు దాదాపు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు యావత్ రాష్ట్రంలో ప్రతి రైతు కూడా రుణ విముక్తి జరగాలంటే దాదాపు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవసరమవుతుంది. గతంలో కూడా ప్రభుత్వం లక్ష రూపాయలు రుణమాఫీ చేయాలంటే పంతొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు అవసరం పడ్డది దాదాపు ముప్పై ఏడు లక్షల మంది రైతులకు. మరి ఈరోజు అరవై లక్షల మంది రైతులకు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లకు బదులు కేవలం పదిహేడు వేల కోట్ల రూపాయలతో చేతులు దులుపుకొని ఈరోజు రాష్ట్రమంతా రుణమాఫీ చేశామని చెప్పేసి పండుగలు చేసుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాం. రెండు లక్షల రూపాయల రుణమాఫీ కేవలం పదిహేడు లక్షల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయలతో ఏ రకంగా జరుగుతుంది? లక్ష రూపాయల రుణమాఫీకి గతంలో పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అవసరం పడితే నువ్వు రెండు లక్షల రూపాయల రుణమాఫీని కేవలం మరి పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లకు ఏ రకంగా నువ్వు రుణమాఫీ చేయగలిగినావు? దీని ఫార్ములా ఏందో ఒకసారి ప్రజానీకానికి చెప్పాలని తెలియజేస్తా ఉన్నాను. పూర్తిగా రకరకాల కండిషన్లు పెట్టి రెండు లక్షల రుణమాఫీ చేసిన వారికి వడ్డీ వంద రూపాయలు పెరిగినా రుణమాఫీ జరుగుతలేదు. గ్రామంలో తిరుగుతున్నప్పుడు చాలామంది రైతులు వచ్చి బాధపడుతున్నారు, మేము తీసుకునేది రెండు లక్షల రుణమే సార్, మరి మా దాని మీద నాలుగు వేలు ఐదు వేలు వడ్డీ పెరిగింది, అయినా కూడా మాకు రుణ విముక్తి జరుగుతలేదు, నేను రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి మోసం చేసిందని చెప్పి రైతులు చెప్తున్నారు. మరి ఒకసారి మీరు ఆలోచన చేస్తే కేవలం మోసపూరితమైనటువంటి కండిషన్లు గత ఎన్నో సంవత్సరాల కొత్త రేషన్ కార్డు లేవని తెలిసి రేషన్ కార్డులు అనుసంధానం చేయడం, అప్పట్లో ఆందోళన రాగానే వెంటనే లేదు పాస్బుక్లు అని చెప్పి మోసం చేసి మళ్ళీ రేషన్ కార్డునే ప్రతిపాదకం చేసుకొని మీరు ఈ రుణమాఫీ చేయలేదని అడుగుతున్నా. రైతాంగాన్ని మోసం చేయడానికి దాదాపు అరవై లక్షల మంది రైతులు రుణ విముక్తి కోసం మీరు అర్హులైతే ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాత్రమే మీరు రుణమాఫీ చేయడం అనేది ఇది మోసపూరితం కాదని అడుగుతున్నా. ఇవన్నీ ప్రజల్లో పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్న సమయంలో దీన్ని డైవర్ట్ చేయడానికి భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ విలీనం అవుతుందని చెప్పి ఒక కొత్త లెక్క చెప్తున్నాడు. అయ్యా, భారతీయ జనతా పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకుంటుందో ఎవరితో పొత్తు పెట్టుకోదో భారతీయ జనతా పార్టీ చూసుకుంటుంది. భారతీయ జనతా పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకుంటుందో భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేసేటప్పుడు అర్థమవుతుంది. దొంగచాటున్న మేము మాట్లాడుకునేటువంటి అవసరం భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు ఉండదు. భారతీయ జనతా పార్టీ ఏ ఆలోచన చేసినా పూర్తిగా ప్రజాస్వామ్య పద్ధతులు చేస్తుంది, కానీ ఈ రకమైనటువంటి ఆలోచన చేయాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు ఉండదు. కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో మళ్ళీ ఒక ఏదో ఒక బురద చల్లే విధంగా గత ఎన్నికల్లో ఇదే మాదిరిగా టీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పేసి మీరు ఏ రకంగా లబ్ధి పొందినరో, మనం ఏ రకంగానైతే రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పేసి మోసం చేసిండ్రో మీరు ప్రజల్ని, మళ్ళీ ఒకసారి టీఆర్ఎస్ భారతీయ జనతా పార్టీ మర్జ్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ ఒక రకమైనటువంటి కొత్త ఆలోచన ప్రజల్లో క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇది ప్రజల్ని మోసం చేసి మభ్యపెట్టి డైవర్ట్ చేసేటువంటి ఒక టాక్టిక్స్ మాత్రమే. ఈరోజు నువ్వు రుణమాఫీ చేస్తా అని చెప్పి రుణమాఫీ చేయనందుకు నువ్వు క్షమాపణ చెప్పాల్సింది పోయి ప్రజలకి డైవర్ట్ చేయడానికి ఇలా కొత్త ఆలోచన తీసుకొచ్చి ఈరోజు మా మీద ఒక రుద్దుతా ఉన్నారు. బీఆర్ఎస్ విలీనమవుతున్నది భారతీయ జనతా పార్టీలోని. బీఆర్ఎస్ ఎందుకు విలీనమవుతుంది? భారతీయ జనతా పార్టీ ఎందుకు ఒప్పుకుంటుంది? భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ విలీనం చేసుకున్న అవసరం మాకేమున్నది అని చెప్పి అడుగుతున్నా. కేవలం మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లో ఏదో ఒక రకంగా లబ్ధి పొందడానికో ఇవన్నీ కూడా కొత్త కొత్త రకమైనటువంటి టాక్టిక్స్ తోటి మీరు ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ముందు మీరు చేస్తామన్నటువంటి రుణమాఫీ పూర్తిగా ఎందుకు చేస్తలేరు? దానికి అవసరం ఉన్నటువంటి నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీరు ఎప్పటి లోపల జమ చేస్తారో ముందు చెప్పండి. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లకు కేవలం మీరు పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే జమ చేసి చేతులెత్తేసి మళ్ళీ స్పెషల్ డ్రైవ్ అంటా ఉన్నాడు. అంటే మీరు ఒప్పుకుంటున్నట్టే కదా, స్పెషల్ డ్రైవ్ పెడుతున్నారు అని అంటే అందరికీ రుణమాఫీ జరగలేదని చెప్పి మీరు ఒప్పుకుంటున్నట్లే కదా. మళ్ళీ ఇది ఒక కొత్త మోసం కాదని అడుగుతున్నా. నాలుగు రోజుల తర్వాత మళ్ళీ డ్రైవ్ ఉండదు, జమ చేసే అవసరం ఉండదు, కేవలం చేతులు తుడుచుకునేటువంటి ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నారు.